Hi friends, welcome to my channel. Govardhan రాకతో బయటపడ్డ రోహిణి నిజస్వరూపం నిజం తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి మనోజ్. నిజంగానే గోవర్ధన్ రాకతో రోహిణి బండారం బయటపడబోతుందా? అసలు నిజం తెలుసుకున్న మనోజ్ ప్రభావతి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? అసలు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మనోజ్ రోహిణి పెళ్లి జరగడానికి వీల్లేదని మనోజ్ చేతిలో ఉన్న తాళిబొట్టునైతే లాగేసుకుంటాడు బాలు. అప్పుడే ఇక అందరూ కూడా బాలుని తాళి ఇచ్చేయమని చెప్తూ ఉంటారు. అయినా సరే బాలు ఎవ్వరి మాట వినకుండా నేను మాత్రం ఈ తాళిని ఇవ్వను అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అన్న మాటలకి మీనా అయితే అంటూ ఉంటుంది, ఆ తాళిని ఇచ్చేయండి, ఆ రోజు నా పెళ్ళి ఆగిపోతే మీరు కూడా చాలా బాధపడ్డారు. ఆ రోజు నాకు ఎక్కడ అన్యాయం జరుగుతుందని మీరు నా మెడలో తాళి కట్టారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితుల్లో ఒక ఆడపిల్ల నుంచొని ఉంది. ఆ రోజు నాకైతే ఎలా అన్యాయం జరుగుతుందో ఇప్పుడు రోహిణికి కూడా అలాగే అన్యాయం జరుగుతుంది. నా కారణంగా ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవడానికి వీల్లేదో అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇక బాలుని బ్రతిమిలాడి తాళిని తీసుకొని ప్రభావతి చేతిలో పెడుతుంది. అప్పుడే ప్రభావతి మనో లో పెట్టి తాళి కట్టమని చెప్తుంది. అప్పటికి కూడా ఏమాత్రం పొగరు దిగదు ప్రభావతికైతే. మొత్తానికి మనోజు రోహిణి మెడలో తాళి కట్టేస్తాడు. చాలా ఆనందపడుతూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణి ఆనందపడుతూ మనోజ్తో అంటూ ఉంటుంది, నిజంగా నాకు ఈరోజు జీవితంలో మర్చిపోలేనిది అని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇంటికి వెళ్ళడానికి అందరూ కూడా సిద్ధమవుతూ ఉంటారు. ఇంతలో దేవుడు దర్శనానికి వెళ్దామని ప్రభావతి మనోజ్ని అలాగే రోహిణిని దేవుని దర్శనానికి తీసుకువెళ్తుంది. అక్కడే ఉన్న పంతులు గారు అయితే రెండు పూలదండలు తీసుకుని వస్తూ ఉంటారు. మీరు వస్తున్నారని అయ్యవారు పూలదండలు కూడా సిద్ధం చేశారు అని ప్రభావతి మురిసిపోతూ ఉంటే, ఇవి వాళ్ళకి కాదమ్మా, మా మీనాకి తన భర్తకి. మీనా చిన్నప్పటి నుంచి ఈ గుడిలోనే తిరుగుతూ పెరిగింది. అలాంటి మీనా ఈరోజు తన భర్తతో ఇక్కడికి వచ్చింది. అయ్యవారి సన్నిధిలో ఉన్న ఈ పూలమాలలు ఒకరికొకరు మార్చుకుంటే వాళ్ళ బంధం నిండు నూరేళ్ళు కలిసి ఉంటుంది. అమ్మా మీనా, నువ్వు మీ ఆయన ఈ పూలదండలు మార్చుకోండమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పూలదండలు ఇవ్వడం మానేసి ఆ దురదృష్టవంతురాలకి ఇస్తారేంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే పంతులు గారైతే కోపంగా, ఎవరు దురదృష్టవంతులు, మీనా చేత్తో ఏ శుభకార్యం చేసినా అది ఎప్పుడూ కూడా 10 కాలాల పాటు ఉంటుంది, ఏం తెలుసు మీరు మీనా గురించి అని పంతులు గారు అయితే ప్రభావతిని తిడుతూ ఉంటారు. అప్పుడే సత్యమైతే, చూడు ప్రభావతి, నువ్వు దరిద్రపు గొట్టుది, నష్టజాతకురాలని ఇంట్లో తిడితే అందరూ ఊరుకుంటారేమో, ఇలా బయట తిడితే మాత్రం నీకు మామూలుగా ఉండదు అని సత్యం అయితే అంటూ ఉంటాడు. దాంతో ఇక నోరు మూసేస్తుంది ప్రభావతి. బాలు మీనా ఇద్దరూ కూడా పూలదండలు మార్చుకుంటారు. అలా మార్చుకున్న తర్వాత ఇక రోహిణి పెళ్లి ఆపాలని పరిగెత్తుకుంటూ వస్తాడు గోవర్ధన్ అయితే. మనోజ్ రోహిణి ఇద్దరు కలిసి ఉండడం, రోహిణి మెడలో తాళి ఉండడం చూసిన గోవర్ధన్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. నేను వచ్చేసరికి ఇది తాళి కూడా కట్టించేసుకుంది, అయినా సరే దీన్ని వదులుతానా, అస్సలు కూడా వదలను అని అనుకుంటూ ఉంటాడు. అలా దూరంగా గుడికి వచ్చిన గోవర్ధన్ అయితే చూస్తుంది రోహిణి. చూసి వెంటనే గోవర్ధన్కి ఫోన్ చేస్తుంది. ఎందుకొచ్చావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. ఎందుకొచ్చానో నీకు తెలీదా కళ్యాణి, నీకోసమే వచ్చాను కళ్యాణి అని కళ్యాణి కళ్యాణి అని గోవర్ధన్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఇక గోవర్ధన్ మాట్లాడే మాటలకి చాలా కోపం వస్తుంది రోహిణికైతే. నిన్ను షూట్ చేసేయాలంత కోపం వస్తుంది అని అంటూ ఉంటుంది. రోహిణి రోహిణి అని పాఠం పాడుతూ ఉంటాడు. అప్పుడే నీతో నేను పర్సనల్గా మాట్లాడాలి రోహిణి, ఇప్పుడు గనక నువ్వు నాతో పర్సనల్గా మాట్లాడకపోతే నేనే వచ్చి నీ దగ్గరికి మాట్లాడవలసి వస్తుంది కళ్యాణి అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఎక్కడ గోవర్ధన్ వచ్చి తనతో మాట్లాడితే ఎక్కడ తన బండారం బయటపడిపోతుందా అని భయంతో రోహిణి అయితే పెళ్లి కూతురికి సపరేట్గా రూమ్ ఇచ్చారు. నువ్వు ఆ రూములో ఉండు, నేను వస్తాను అని రోహిణి అంటూ ఉంటుంది. పక్కనే ఉన్న తన ఫ్రెండ్ అయితే ఏంటి మళ్ళీ అని అంటూ ఉంటే, వాడు ఇక్కడికి వచ్చేసాడే, నా మెడలో తాళిపు కట్టు మనోజ్ తాళి కట్టాడు, అది చూసి వాడు మళ్ళీ బెదిరించడం మొదలుపెట్టాడు, నేను ఈసారి వాడితో కరాఖండిగా తేల్చుకొని వస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. వాడు మనం ఉన్న రూమ్లోనే ఉన్నాడు, పెళ్లి కూతురు రూమ్లో, నువ్వు అక్కడ బయటకు వచ్చి ఎవరూ రాకుండా కాపలా కాయి అని అంటూ తన ఫ్రెండ్ని కాపలా పెట్టి గదిలోకి అయితే వెళ్తుంది రోహిణి అయితే. అలా రోహిణి గదిలోకి వెళ్ళేసరికి అప్పుడే గోవర్ధన్ అయితే రోహిణి ఫ్యామిలీ ఫోటోని చేతిలో పట్టుకొని గిరగిరా తిప్పుతూ రోహిణి గురించి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక రోహిణి అయితే ఆ ఫోటోని తీసి మంచం మీదకి విసిరేస్తుంది. ఇక విసిరేసి, రేయ్ నీకు బుద్ధుందా, ఇప్పుడు నాకు పెళ్ళి అయిపోయిందిరా, ఇక ఎందుకురా నా జీవితంతో ఆడుకుంటున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక గోవర్ధన్ అయితే, నీ పెళ్ళి జరిగిపోతే మరి నేనేమైపోవాలి, నువ్వు నా కోరిక తీర్చుకున్నానే మరొకరికి భార్య అయిపోయావు, శోభనమైనా నాతో చేసుకో అని అంటూ గోవర్ధన్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే గోవర్ధన్ని చంప పగలగొడుతుంది రోహిణి అయితే. ఇంతలో రోహిణి ఫ్రెండ్కి అయితే కాల్ వస్తుంది. వాళ్ళమ్మ కాల్ చేయడంతో సిగ్నల్ లేదని పక్కకు వెళ్తుంది. రోహిణిని తీసుకురమ్మని చెప్పి ఇక ప్రభావతి అయితే వస్తూ ఉంటుంది. అలా ప్రభావతి రోహిణి గది దగ్గరికి వచ్చేసరికి రోహిణి అయితే గోవర్ధనతో మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. రోహిణి ఎవరితో మాట్లాడుతుంది అని అనుకుంటూ మంచం వైపుకి చూస్తుంది బెడ్ మీదకి. అప్పుడే బెడ్ మీద రోహిణి అలాగే నిశ్చితార్థానికి వచ్చిన సుగుణమ్మ చింటూ ఫోటోలు చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే కళ్యాణి, ఎందుకు కళ్యాణి భయపడిపోతున్నావు? ఇప్పుడు గనక నేను చెప్పినట్టు చెయ్యకపోతే నీకు ముందే పెళ్ళైపోయిందని, ఆల్రెడీ చింటూ అనే కొడుకు ఉన్నాడని, వాడు మీ అమ్మ దగ్గర ఉంటాడని, నువ్వు కోటీశ్వరాలువి కాదు, అసలు నీకు ఎటువంటి ఆస్తి లేదని, నీకు ఇది రెండో పెళ్ళని, మొత్తం నీ బండారం అంతా కూడా మీ వాళ్ళ ముందు బయట పెడతాను అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే. ఇలా గోవర్ధన్ అనేసిన తర్వాత అప్పుడే షాక్ అయిపోతూ ఉంటుంది ఇక ప్రభావతి. షాక్ అయిపోతూ, ఏంటి కళ్యాణి అంటే ఇదేనా? రోహిణికి ఇది రెండో పిల్ల, తను అసలు కోటీశ్వరాలు కాదా అని స్టన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే అక్కడికి వస్తాడు. అమ్మా ఏంటమ్మా ఇక్కడి నుంచున్నావు అని అక్కడికి వచ్చి లోపలికి చూస్తాడు. రోహిణి తిరిగేసరికి మనోజ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. మనోజ్ గోవర్ధనను చూసి స్టన్ అయిపోతాడు. రేయ్ నువ్వేంట్రా ఇక్కడున్నావు, ఏం చేస్తున్నావు ఇక్కడ? నా భార్యని మళ్ళీ బెదిరించడం మొదలుపెట్టావా అని అంటూ ఉంటే, బెదిరిస్తుంది వాడు కాదురా, మోసం చేసింది ఇది, దీనికి ఇది మొదటి పెళ్లి కాదు రెండో పెళ్ళి. ఆ రోజు బాలుగాడు తీసుకొచ్చాడే ఒక ముసలదాన్ని, ఒక చిన్న పిల్లాన్ని అత్త అంటూ దీన్ని పట్టుకున్నాడే, వాడు ఎవరో కాదురా, దీని కన్న కొడుకే, ఇది మనల్ని మోసం చేసింది అని ప్రభావతి రోహిణి బండారాన్ని మనోజ్ ముందు బయట పెడుతుంది. అది విని మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. మనోజ్ అయితే అలా స్టన్ అయిపోతూ, ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అనగానే, చూడ్రా ఆ బెడ్ మీద ఉన్న ఫోటోని చూడు, వీడు నిజం తెలిసి దీన్ని బెదిరిస్తున్నాడు కాబట్టి ఇది పెళ్లిలో ఉత్సాహంగా లేకుండా ఇలా ఉంది అని ప్రభావతి అంటూ ఉంటుంది. దీన్ని నమ్మి నేను 10 లక్షలు కూడా అప్పు చేశాను కదరా అంటూ కుమిలిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండెనిండ గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.